Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా thanks అండి. ఈరోజు నేనైతే శుక్రవారం రోజు ఈ మాఘమాసం అయితే మనకు మంచిగా ఉంటుందండి. అమ్మవారి దర్శనం అయితే పద్మావతి అమ్మవారు తిరుచానూరు గుడికి అయితే వెళ్ళానన్నమాట. అక్కడి విశేషాలు అయితే చెప్తాను. ఇంకైతే నేను ఈ విధంగా రెడీ అయ్యానమాట. నేను ఒకటే కాదు, మా కో సిస్టరు నేను వెళ్ళానన్నమాట. చాలా రోజులైంది వెళ్ళి కూడా. సరే ఒకసారి మన వీక్షకులకు కూడా చెప్దామని చెప్పనేసి, మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చెప్దాము అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే తీసానండి. ఒకసారి మీరు కూడా చూసేయండి పద్మావతి అమ్మవారి గుడి. ముందుగా నమస్కారం అండి ఫ్రెండ్స్. మనలో చాలామంది జీవితంలో ఎదగాలని, విజయాన్ని సాధించాలని కలలు కంటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మనకి అవాంతరాలు ఎదు ఎదురవుతాయి. మన పథంలో అడ్డంకులు వస్తాయి. ఇవన్నీ ఎన్ని దాటి ముందుకెళ్ళినా దానికి ప్రేరణ ఎక్కడ నుంచి పొందాలి? ఈరోజు మనం తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి ఆలయం కథను తెలుసుకుందాం. ఇందులో గొప్ప జీవిత సత్యం ఉంది. మనం ఎంత కష్టాలు ఎదురైనా మన విశ్వాసం, పట్టుదల ఉంటే విజయాన్ని సాధించగలం. పద్మావతి అమ్మవారి శ్రీ మహాలక్ష్మి అవతారం, శ్రీవారి త్యాగానికి ఆమె ప్రతీక. ఒకసారి శ్రీ మహావిష్ణువు వెంకటాద్రికి వెళ్ళి వెళ్ళిపోయాడు. అమ్మవారు తిరుచానూరులోనే ఉండిపోయారు. ఈ కథలోనే మనం ఓ అద్భుతమైన కథ తెలుసుకుంటాం. మొదటి పాఠం ధైర్యం. అమ్మవారు ఎంతో ప్రేమతో శ్రీనివాసుని కోసం వేచి చూశారు. ఆమె ధైర్యాన్ని కోల్పోలేదు. మన జీవితాల్లోనూ సమస్యలు వస్తాయి. మనం ఎదురు నిలవాలి. ధైర్యం మన విజయానికి మొదలు మొదటి మెట్టుగా బా మారుతుంది. రెండు, క్రమశిక్షణ. పద్మావతి అమ్మవారు ఒక క్రమశిక్షణలో జీవితం గడిపారు. మనం కూడా ఏదైనా సాధించాలంటే ఒక నిర్దిష్టమైన క్రమశిక్షణలో పాటించాలి. ఉదయం లేవడం, గట్టిగా కృషి చేయడం, నిపుణత పెంచుకోవడం, ఇవన్నీ విజయానికి అవసరమైన అంకురాలు. మూడు, శ్రీనివాసుడు తిరిగి రావడానికి ఎంతో కాలం పట్టింది. కానీ అమ్మవారు తన ప్రేమ భక్తిని తగ్గించలేదు. అదే మన జీవితానికి పెద్ద పాఠం. మనం ఏదైనా కలలు నె నెరవేర్చాలంటే సహనంగా ఉండాలి, మానుకోకుండా ప్రయత్నం చేయాలి. నాలుగు, విజయానికి ఎదురు దెబ్బ దెబ్బలై మైలురాళ్ళు. పద్మావతి అమ్మవారి జీవితంలో కూడా చాలా పరీక్షలు వచ్చాయి. కానీ ఆమె ధైర్యంగా వాటిని అధిగమించారు. మన జీవితంలోనూ అపజయాలు వస్తాయి. అవి మనల్ని కడిగివేసే తరంగాలు కాదు, మనిషికి మరింత బలంగా మారే అవకాశాలు.
ఇక అయితే మేము తిరుచానూరు గుడికి అయితే ఆటోలో అయితే వెళ్ళామండి. ఇక్కడి నుంచినే ఒకేసారి మాట్లాడుకున్నామన్నమాట. పోయేటప్పుడు వన్ ట్వంటీ రూపీస్, వచ్చేటప్పుడు వన్ ఫార్టీ రూపీస్ అనమాట ఆటోకి. ఇంకా బస్సు అంతా అంటే అయితే లేట్ అయిపోతుందని ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంటి దగ్గర నుంచినే మాట్లాడుకునేసామన్నమాట ఆటోనైతే. షేర్ ఆటోని, షేర్ ఆటో కాదు మామూలు ఆటోని. అవేమీ రాలేదు. ఇంకా మేము పిల్లలు వచ్చే టైంకంతా ఇంటికి రావాలి కదా, అందుకోసమైతే మేము బినిమినా వచ్చేయాలనే ఉద్దేశంతో అమ్మవారి గుడికి అయితే పైన ఒక్కసారి చూడండి మీరు కూడా అమ్మవారి గుడి దగ్గర ఎంత రష్ ఉన్నారో. మాఘమాసం కదా, ఇంకా అమ్మవారి శుక్రవారం అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదు, అంత రష్గా ఉంటారు, ఫుల్ రష్గా ఉంది. మాకు దర్శనం ఎలా అవుతుందా అబ్బా అనుకుంటూ కూడా ఉన్నాము. కానీ వచ్చేసాం కాబట్టి ఎట్టయినా సరే వెళ్ళాల్సిందే ఇంకా లోపలికి అని చెప్పని ఇంకైతే బయలుదేరుతున్నామండి. ఇంకా అయితే సెల్లు ఇంకా చెప్పులు అవన్నీ కూడా ఎక్కడ పెట్టాలనేదని ఇంకా ఆడికైతే వెళ్ళి వెళ్ళడానికే వేరే చోటికి వెళ్ళాము. అక్కడ చూస్తే ఇంకా అంత జనం ఉన్నారనమాట. ఇంకైతే ఇక అక్కడి నుంచి వెనక దారి నుంచినే సెల్లులంతా అక్కడ పెట్టేసి వెళ్ళామన్నమాట. వెళ్తుంటే ఇంకా కోనేరు చూడండి, కోనేటి దగ్గర నీళ్ళు అసలు ఒక్క రూపాయి పడినా దాంట్లో అట్టే కనబడుతుంది అనమాట. అంత బాగుంది నీళ్ళు పుష్కరిణిలో, చాలా బాగున్నాయి, తెల్లగా ఉన్నాయి చూడండి నీళ్ళు అయితే. ఎండ అయితే మామూలుగా లేదు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి ఎండలు. ఇంకా అంటే మాకింటి దగ్గర మాత్రం మంచు అయితే ఎనిమిది వరకు కూడా ఉంది. కాకపోతే ఇంకా బయట వెళ్ళేటప్పటికి మాత్రం ఎండ అయితే చాలా ఎండగా ఉందండి. ఇప్పటి నుంచినే ఈ ఎండల కాలం ఎలా ఉంటారో ఏమో మరి. ఎండల కాలం అయితే ఇంక ఏ ఏ ట్రీట్మెంట్లు అయితే తీసుకోవాలనో చల్లదనానికి అవన్నీ కూడా తీసుకోండి. ఎక్కడికి కూడా వెళ్ళలేము కూడా మనము, గుళ్ళకు కానీ గోపురాలకు కానీ ఇంకెక్కడ టూర్లు కానీ ఎక్కడికి కూడా వెళ్ళలేరనమాట. అలా ఉంటుంది చిరాగ్గా ఎండలకైతే. నిజమా కాదా చెప్పండి. ఇంకైతే మేము సరే ఇంకా ఈరోజు ఈ శుక్రవారం వెళ్ళేసి వద్దామని చెప్పని ఇంకైతే చూడండి షాపింగ్ అంతా ఎట్లా ఉన్నాయో. షాపింగుల్లో మాత్రం జనాలు లేరు కానీ గుడి దగ్గర అయితే ఉన్నారు ఫుల్గా. ఇంకా అలాగా ఇక్కడైతే గోమాత ఉందండి, దండం అయితే పెట్టుకున్నాను. ఇక్కడే సూర్యనారాయణ స్వామి గుడి, ఒకసారి మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో చూపిస్తున్నా. సకల కోటి దేవతలు ఆ గోమాతలోనే ఉంటారు కదా. గోమాతనైతే దండం పెట్టుకొని ఇంకా లోపలికైతే వెళ్ళామండి. ఇక్కడే సూర్యనారాయణ స్వామి గుడి, ఇంకంతా చూపించకూడదని నేను చూపిలేదు. ఇంకా అక్కడైతే దండం పెట్టుకుని ప్రదక్షిణలు చేసేసి అయితే మేమిద్దరం ఇంకా అట్లా లోపలికల్లా అటు వచ్చామండి. ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ షాపింగ్ అంతా కూడా ఎండలకైతే మూసేసి ఉన్నారు, కొన్ని షాపులు అయితే మూసేసే ఉన్నారు ఎండకి. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అప్పటికే టైం వచ్చి మాకు రెండు ఒకటిన్నర అట్టు అయిపోతుంది.
లోప్ బయట లేరు కానీ జనము ఆ సెల్లులు చెప్పులు పెట్టేటట్టు అయితే ఫుల్గా ఉన్నారనమాట జనము. ఇంకా అక్కడి నుంచి లోపల చూస్తే లోపల ఉన్నారనమాట ఫుల్గా. అంటే బ్రేక్ దర్శనము అంటే ఆ టైంకి ఇంకా మూసేస్తారనమాట. అమ్మవారికి వనంలో అక్కడ అభిషేకం చేస్తారు. ఇంకా ఆ లోపలైతే దర్శనాలకన్నిటికీ పంపించి బయటకు పంపించేయాలన్నమాట, బ్రేక్ అనమాట అప్పుడు. ఇంకా ఆ టైంకి అందరినీ లోపలికి తోసేసి దర్శనం అయితే చేపించారనమాట. ఈ విధంగా చూడండి షాపింగ్లంతా కూడా ఎంత బాగుందో కదా. మేమైతే ఏం కొన్నామనేది లాస్ట్లో చూడండి. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి.
మా వాడు చెప్తున్నాడు గంట బెల్ కూడా కొట్టండి. చూడండి పద్మావతి అమ్మవారి గోపురము ఎంత ప్రశాంతంగా ఉందో. సాయంత్రం అయితే ఇంకా బాగుండేది, ఉదయం అయితే చాలా బాగుంటుంది. ఇంకా మంచి ఎండలో అసలు షెడ్ కూడా లేదనమాట. ముందైతే షెడ్ కూడా ఉనిందనమాట, ఇప్పుడు షెడ్ కూడా లేదు. ముందర ఎండ చాలా విపరీతంగా బీభత్సంగా ఉందండి ఎండ అయితే. ఈ మాఘమాసం పోతే ఎంతో మంచిదన్నమాట అమ్మవారి గుడికి. జనం చూడండి క్యూ లైన్లలో ఎన్ని మంది ఉండారో. మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని ఇద్దరము ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్ తీసుకొని వెళ్ళామన్నమాట. వెళ్తే అప్పటికి ఆ టోకెన్ కూడా క్యూలల్లో ఆపేశారు, జనం అయితే ఎక్కువ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. ఇంకా మా చెప్పులు పెట్టే చోటికి మేము మళ్ళీ వెళ్ళామన్నమాట అక్కడికి. అక్కడికి వెళ్ళి పోవడానికి ఇంకైతే మనం కళ్ళు చేతులు గమ్మున ఉండవు కదా, అట్లా చూస్తాం షాపింగ్ అని చెప్పనేసి అట్లా చూస్తున్నా వెళ్తున్నామండి. ఇంకా అక్కడి నుంచి అయితే టైం ఒకటిన్నర అయిపోతుంది. అక్కడ అన్నప్రసాదాల క్యాంటీన్ ఉందండి. ఇక్కడ తోలప్ప గార్డెన్ అని. ఇక్కడ చూడండి పూలమాలలు ఎంత బాగున్నాయో అసలు. ఒకటి అడిగాను, ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. సరే ఇప్పుడు అన్నీ తీసుకొని వస్తే నన్ను మా వారు ఇంకా ఇంట్లో ఏది కనబడితే అది పెట్టేస్తూ ఉంటావా నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటారనమాట. సరే ఇప్పుడు వద్దు, ఇల్లు పని ఉంది కదా జరుగుతూ ఉంది, ఇవి అవినాక మళ్ళీ చూసుకుందాం తీసుకుందాంలే అని చెప్పి చూసుకొని అయితే వెళ్ళాము. ఇదేనండి అన్నప్రసాద క్యాంటీను, పద్మావతి అమ్మవారి అన్నప్రసాద క్యాంటీన్ అనమాట, ఒకటే ఉంది. ఇంకైతే ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. జనం అయితే బయట లేరు, లోపల కొద్ది కొద్ది మందిని అయితే పంపిస్తూ ఉన్నారు లోపలికి ఈ విధంగా. ఇంకైతే సరే మేము ఇదే ఫస్ట్ టైం పోతున్నాం. నా పెళ్ళయ్యి నేను ఈ తిరుపతికి వచ్చినాక ఇదేనమాట అక్కడికి భోజనానికి వెళ్ళడం ఫస్ట్ టైము ఆ తిరుచానూరు గుడికి అయితే. చూద్దాం మరి ఎలా ఉంటుందో లోపలికి వెళ్తే. ఇంకా చూడండి జనం అయితే ఎంత ఉన్నారో చూడండి. అంటే చిన్న క్యాంటీన్ అనమాట పద్మావతి అమ్మవారి గుడి క్యాంటీన్ అయితే, అమ్మవారి క్యాంటీన్ అయితే చిన్నదిగా ఉంది. జనం అయితే కొద్దిమందే పంపిస్తున్నారు, ఎంతమంది అన్నట్టు పంపిస్తున్నారు. మన కొండ మీదలాగా కాదు, ఎంతమంది పోతున్నా అక్కడ కొండ మీద అయితే మనకి ఎంతమంది పోతున్నా భోజనాలు పెడుతూనే ఉంటారు. ఇక్కడ కూడా ఉంది కానీ ప్లేస్ అంత లేదు కాబట్టి కొద్ది కొద్ది మందినే లోపలికి పంపిస్తున్నారు. మొత్తానికైతే మేము క్యూ లైన్లో నుంచి లోపలికైతే వెళ్ళామండి. ఇదేనండి అన్నప్రసాదం క్యాంటీను. చూడండి ఆకులైతే ఎంత బాగున్నాయో, పచ్చగా చాలా బాగా అనిపించింది చూస్తుంటే. ఎంత బాగుంటుందని నేను అస్సలు అనుకోలేదండి. అంటే తింటే సరే. ఇంకా అక్కడ అయితే ఇంకా ఫస్ట్ ఆకులో అయితే మనకి చక్కెర పొంగలి పెట్టారు. తర్వాత అయితే కొబ్బరి కొబ్బరిను ముల్లంగి పచ్చడి అనమాట. తర్వాత గుమ్మడికాయ తాలింపు, ఇంకొచ్చి సాంబారు, రసము, పే మజ్జిగ అనమాట, రైసు. మనకి ఎంత కావాలన్నా అంత తినచ్చండి. ఫుల్గా సూపర్ టేస్ట్గా ఉందండి అక్కడైతే. భోజనం అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది, అంత బాగుందన్నమాట. పోయిన వాళ్ళు తప్పకుండా అంత దూరం అంటే గుడికి కొంచెం దూరం ఉంటుంది, పర్వాలేదు, అయినా కూడా వెళ్ళి తినేసి రండి. చాలా అయితే చాలా బాగుంటుంది అక్కడ భోజనం అయితే అమ్మవారి గుడి దగ్గర క్యాంటీన్లో. ఇక అక్కడి నుంచి అయితే భోజనం చేసుకొని మేమైతే ఇంకా ఇట్లా బయలుదేరామండి. ఇట్లా వనం కాడికి, అమ్మవారి పద్మావతి అమ్మ అమ్మవారి వనం అనమాట. అక్కడ అక్కడే శుక్రవారం శుక్రవారం అభిషేకం చేస్తూ ఉంటారు. మా మధ్యాహ్నం నుంచి నాలుగు వరకు చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడైతే అభిషేకం మనం పాలు అవన్నీ కూడా తీసి ఇచ్చామనుకోండి, అభిషేకం చేస్తూ ఉంటారనమాట అమ్మవారికి. చాలా అంటే చాలా బాగుంటుంది, కనువిందుగా ఉంటుందండి చూస్తూ ఉంటే. ఇంకా అక్కడే కూర్చొని ఉంటామా అనేసి అని. కాకపోతే ఇంకా పిల్లలు వచ్చేస్తారు కాబట్టి మేము ఆ టైంకి అంతా ఇంటికి రావాలి అనే ఉద్దేశంతో అయితే మేము కొంచెంసేపే ఉన్నామన్నమాట. చూడండి మీరు కూడా మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో అయితే పెడుతున్నా. నేను మా కో సిస్టర్ అయితే వెళ్ళున్నాము. నేను ఇదివరకు మా అత్తమ్మతో వెళ్ళున్నాను ఒకసారి.
परिशिष्टैर्देवमन्मभिः अग्ने दक्षैः पुनर्हिमान् येनापो दिव्यं यशः तेन दिव्येन ब्रह्मणा इदं ब्रह्म पुनीमहे यः पावमानीरध्येते ऋषिभिः संहृतकं रसम् सपूतमश्नाते स्वदितं मातरिश्वना पावमानीर्यो अध्येते ऋषिभिः संहृतकं रसं तस्मै सरस्वती दुहे पावमानी स्वस्त्ययनेः सुदुघाहि।
హలో అండి, చూసారు కదా మంగళ వాయిద్యాలు, మీరు కూడా విని ఆనందపడతారనే ఉద్దేశంతో అయితే నేను ఆ కొంచెం బిట్ అయితే అలాగే పెట్టాను. నచ్చిన వాళ్ళు చూస్తారు కదా అనే ఉద్దేశంతో మంచి కంటెంటే పెడుతున్నాను కదా, నచ్చితే నచ్చుతుందని ఆశిస్తున్నాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ అయితే పెట్టండి.
గమనండి. అలాగా మనం విజయాన్ని సాధించాలంటే ధైర్యం, క్రమశిక్షణ, పట్టుదల, సహనం చాలా ముఖ్యం. తిరుచానూరు అమ్మవారి కథను ఒక గొప్ప పాఠంగా చెబుతుంది మనకు. శ్రమిస్తే, విశ్వాసంతో ముందుకెళ్తే మన జీ విజయాలు ఎవ్వరూ ఆపలేరండి. మీరు జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే ఈ నాలుగు పాఠాలను గమనించండి. ప్రతిరోజు కష్టపడండి. అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వరకు ఆగ ఆగకండి. నమ్మకం, ప్రయత్నం ఉంటే విజయాన్ని మనం ఖచ్చితంగా అందుకుంటాం. మీ అభిప్రాయాలను కామెంట్లో చే తెలియజేయండి. ఇంకైతే మేము ఇంటికి బయలుదేరామండి. అక్కడి నుంచి అయితే వన్ ఫార్టీ రూపీస్ అని మాట్లాడుకున్నాము. ఇంకా మేమేం కొన్నానంటే, ఇంకా అక్కడ చూడండి గన్ను మా వాడికి వస్తానే అడుగుతాడని గన్ను ఒకటి తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అని, వంద రూపాయలకు నాలుగు అని చెప్పి చేతులకు వేసుకుని మల్టీ కలర్ పూసలు తీసుకున్నాను. పిల్లలకు నాకు డ్రెస్సుకు మ్యాచ్గా ఉంటుందని వాళ్ళు అమ్ముతూ ఉంటే ఇంక ఇట్లా తీసుకొని అయితే ఇంకా పూల గుచ్చి అయితే అక్కడ తీసుకున్నామండి. అమ్మవారివి బాగున్నాయని తొట్టులో వేద్దామనే ఉద్దేశంతో చాలా బాగుంటే తీసుకొచ్చానమాట. అందరూ అక్కడ పెట్టేస్తుంటే అందుకని తీసుకున్నాను. అవి తీసుకొచ్చి ఇంక మనము తొట్టులో వేస్తే బాగుంటుంది చూడటానికి. తామరలు తామరల పూలు రోజా పెట్టి పెట్టున్నారండి. ఇంకా అలా బాగుందని చూడటానికి వాళ్ళు పడేసేదే కదా, మనం కూడా అలాగా తెచ్చి మనం నీళ్ళల్లో వేస్తే కొంచెం అందంగా ఉంటుంది అని చెప్పని ఉద్దేశంతో తీసుకొచ్చానమాట. ఆ పువ్వులు కూడా యా ఫిఫ్టీ రూపీస్ అట్లా చెప్తున్నారనమాట. టెన్ రూపీస్ ఒకటి అట్లా. ఈ నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.